Hi friends, welcome back to our channel. ఈరోజు మా ఆయన రెండు గుడ్లతో నాలుగు గుడ్డు దోశలు వేస్తాడంట. అది ఎలాగో చూద్దాం ఫ్రెండ్స్.
అది కూడా టేస్టీగా.
అబ్బా, దీనిలో కొంచెం ఆయిల్ వేస్తున్నాడు, కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తున్నాడండి, కొంచెం కారము, ఉప్పు. దీన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మనం మామూలుగా అయితే ఒక దోశకి ఒక ఎగ్ వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇట్లా పగలగొట్టుకొని వేసుకుంటే మనకి ఎక్కువ దోశలు వస్తాయి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి మీరు కూడా.
ఎక్కువ ఎగ్ దోశలు వస్తాయి.
చూడండి, ఫస్ట్ దోశ మామూలుగా వేసినాం, దీనికి ఎర్రకారం రుద్దుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు గుడ్లతో చూడండి ఆరు గుడ్డు దోశలు వేసినాడు మా ఆయన. అట్లుంటుంది మరి మా ఆయనతోటి.